నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మరొక బ్రీజా కార్ అయితే తీసుకొచ్చాను. ఎక్సలెంట్ కార్ అండి, డాక్టర్ డ్రైవింగ్ కార్ అంటే ఇది. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki Vitara Brezza ZDI variant అండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనరు. ఇంకా బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 71,000 కిలోమీటర్ తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బండి నెంబర్తో పాటే పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే 2018 మోడల్ అండి. 2018 మోడలు, 9 నెలల బండి అండి. 2018 9th month బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. డాక్టర్ డ్రైవింగ్ కారు, వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. ZDI variant అండి. Maruti Suzuki Vitara Brezza ZDI variant. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత కూడా చెప్తాను, చూడండి. చూసుకోవచ్చండి, ఆ డాక్టర్ గారి సింబల్ కూడా కార్ పైన చేయించుకున్నారు. 2018 9వ నెల బండి చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ అయితే అవ్వలేదండి, టోటల్ జెన్యున్గా ఉంది వెహికల్. 60% అయితే టైర్ కండిషన్ అయితే ఉందండి. ఇది ZDI variant కాబట్టి కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ అయితే వస్తుంది. వర్షం పడింది, టైర్లు మొత్తం కొద్దిగా మట్టి మట్టి అయినాయి. కార్ అయితే స్టార్ట్ చేశానండి, చూసుకోవచ్చు. 71,227 కిలోమీటర్లు అయితే తిరిగింది. Automatic climate control AC system అయితే వస్తుందండి. ఇది ZDI variant కాబట్టి. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం అవ్వలేదండి, చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. స్టీరింగ్లో ఒకటి, స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయండి, కంపెనీ ఫిట్టెడ్ ఇది. చూసుకోవచ్చు, కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా ఉందండి. లాక్స్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. 100% నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. స్టెప్ని టైర్ చూసుకున్నట్టయితే ఒక 50% అయితే ఉంది.
భయ్యా, బానెట్ కూడా చూసుకోవచ్చండి. బాడీ లైనింగ్, డోర్ లైనింగ్ కూడా ఒరిజినల్గా ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. ఇది చూసుకోవచ్చండి, ఫ్రంట్ పొజిషన్ ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. బానెట్ కూడా చూసుకోవచ్చు, సీల్తో ఉంది. ఇది చూసుకోవచ్చండి, రైట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది. కంపెనీ స్కెచ్ మార్క్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి, చూసుకోవచ్చు. టైమింగ్ చైన్ కూడా ఇప్పటి వరకు అయితే రీప్లేస్ అయితే చేయలేదు. ఇది చూసుకోవచ్చు అండి, కంపెనీ స్కెచ్ మార్క్స్ కూడా అన్ని ఒరిజినల్గా ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ అండి, చూసుకోవచ్చు. బంద్ కరో భయ్యా, భయ్యా బంద్. రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki Vitara Brezza ZDI variant, first owner vehicle, doctor driven car అండి. 2018 9వ నెల బండి, ZDI variant, 71 vehicle kilometre అయితే తిరిగింది. 71,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి ట్యాంపరింగ్ అయితే లేదు. ఫస్ట్ ఓనర్ వెహికల్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఢిల్లీలోనే వాళ్ళు 6,80,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. 6,80,000 ఫిక్స్డ్ రేట్ కాదండి, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇది కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ AC system ఉంటుంది. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఎవరైనా తీసుకుంటే డీజిల్ తీసుకుని నడుపుకోవడం, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే ఏం లేదు. టైర్ కండిషన్ అయితే కొద్దిగా ఒక 50% అయితే ఉంది. అంతకు మించి ఇంకా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను ఈ వెహికల్ కూడా ఖమ్మం కానీ హైదరాబాద్ కానీ తీసుకురానంటే డైరెక్ట్ ఇక్కడ నుంచే మీకైతే ఇప్పిస్తూ ఉంటాను. 6,80,000 రూపాయలు, 2018 9th month బండి, ZDI variant, diesel బండి, మాన్యువల్ గేర్స్. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి మీకు వెహికల్ ఇట్లా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి.